ఇదే pawan kalyan పాపం మొన్న చూశా, నేను గనక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని కనుక తొక్కేయకపోతే నేను pawan kalyan కదా, నేను అసలు pawan kalyan ఎవరు గుర్తించారు, ఎవరు అంటున్నారు? నువ్వు ఇంతకుముందు చెప్పావు కదా లోకేష్ మా అమ్మని గురించి మాట్లాడాడు, నేను 2014లో మద్దతు ఇస్తే నా కోపం రాదా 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 నా మైకును పట్టుకు ఓయమ్మ ఇడికి సెగం పట్టిందాం అనుకున్నా నేను. ఎట్టపోయింది ఆ సెగం? ఏమైపోయింది ఆ సెగం? ఎందుకని నువ్వు ఆ రోజు మాట్లాడేటువంటి వాడు మరలా 5 సంవత్సరాలు తిరిగేటప్పటికి మళ్ళా పోయి వాళ్ళతో చేరావు. నేను అనుకున్నా pawan kalyan చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు, లోకేష్ని chandrababuని చొక్కా పట్టుకుంటాడు, కాలర్ పట్టుకుంటాడు అనుకుంటే చొక్కా కాలర్ వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటే. నువ్వు ఆ రోజు మాట్లాడినటువంటి విధానం చూస్తే ఏ విధంగా ఉండింది? ప్రజలందరికీ ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయే. ఓయమ్మ నేరుగా పోయి ఇంటికి పోయి చొక్కా పట్టుకుంటాడేమో, కాలర్ పట్టుకుని లాగుతాడేమో ఒక్కొక్కరిని అనుకుంటే అవి వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటే లాస్ట్కి వచ్చేటప్పటికి. కాబట్టి 2014లో మీరు ఒకటయ్యారు, 2019 వచ్చేటప్పటికి ముగ్గురు ముగ్గురు మీద విరచకపడ్డారు. మరలా 2024 వచ్చేటప్పటికి సిద్ధాంతాలు లేదు, ఏమి లేదు, గెలుపుకి ఏదో ఒక విధంగా మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే ఇవన్నీ మర్చిపోయి మనం అందరం ఒకటయ్యి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి సిద్ధాంతం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ఏమీ లేదు. అందరు కలిసి ఒకటే మరలా ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పోతాము అని చెప్పని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు జెండా సభ పెట్టావు, జెండా సభకి జనం రాలే. నువ్వు chandrababu నాయుడు జెండాలు మార్చుకుంటే జనం మారరు కదా. మీరిద్దరూ జెండాలు మార్చుకున్నారు, ఆయన జెండా నీకు ఇచ్చాడు, నీ జెండా ఆయనకి ఇచ్చావు, బాగానే ఉంది. జెండాలు జెండాలు మార్చుకున్నంత మాత్రానే జనం జనం మారిపోరు కదా. కాబట్టి జనం ఈరోజు ysr congress party వైపు చూస్తున్నారు, janasena నాయకులు ysr congress party వైపు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ysr congress party వైపు చూస్తున్నారు. జెండాలు జెండాలు మీరు మార్చుకుంటున్నారు, మీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పార్టీ మారి ysr congress పార్టీలోకి వస్తున్నారు. మీరు మార్చుకోలేకపోతున్నారు జనాలు, జనాలు ysr congress పార్టీలోకి మారుతున్నారు. కాబట్టి జెండాల సభకు వెళ్ళడం, జనం రాకపోతే ఆ జనం రాలేదనేటువంటి చిరాకులో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో ysr congress party మీదనో విరుచుకుపడడం ఇవన్నీ సరైనటువంటివి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు నచ్చింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మెప్పించగలిగాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు 58 నెలల పాటు అండగా నిలవగలిగాడు కాబట్టి ఎన్నికలు వస్తున్నాయి, నాకు ఆశీస్సులు అందించండి అని అంటే కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున భారీగా లక్షల సంఖ్యలో జనం తరలి వెళ్ళి ఎన్ని ఇబ్బందులైనా సరే పడతాం, ఓర్చుకుంటాం, భరిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి మేము సంఘీభావం తెలియజేస్తామని చెప్పి అంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈరోజు సిద్ధం సభను జయప్రదం చేస్తే చేతగాక చేష్టలుడిగి జనం రాక, జనాన్ని మీరు మిమ్మల్ని చూడడానికి జనం ఇష్టపడక మీ ముఖాలు చూడడానికి మీ నిర్ణయాల పట్ల జనంలో వ్యతిరేకత వ్యక్తమవుతుంటే ఏ ఒక్క సర్వే అయినా మీకు అనుకూలంగా నేషనల్ స్థాయిలో జరిగేటువంటి ఏ సర్వే జరిగినా సరే ఇది ysr congress పార్టీకి సంబంధించినటువంటి సర్వే. ఎవడో ఒకడు ప్రశాంత్ కిషోర్ లాంటి వాడిని తీసుకొచ్చి, ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వాడు గతంలో ysr congress పార్టీకి పనిచేసాడు, ఈరోజు మీతో పాటు ఉన్నాడు. లోకేష్ పాపం chandrababu నాయుడు బీహార్ ఆయన వచ్చాడు అది ఇది అని చెప్పి ఆయన గురించి మాట్లాడావు, మళ్ళీ ఆ బీహార్ ఆయనే నీకు గతయ్యాడు ఈరోజు మరలా.
తీసుకెళ్ళి మళ్ళీ పాప నీ కొడుకు దగ్గరుండి తీసుకెళ్ళి ఇంట్లో నీతో మాట్లాడిచ్చాడు. నేను నేరుగా చేయలేను, నేను ఇండైరెక్ట్గా చేస్తానని చెప్పాడు అతను. డైరెక్ట్గా నేను చేయలేను, నీకు చేసినప్పుడు నువ్వు గెలవనని. ఆ ఇండైరెక్ట్గా ఆయన చేయమంటే ఆ ఇండైరెక్ట్గా ఆయన ఒకదానికి రావడం, అక్కడ ఆయన ఉపన్యాసం చేయడం, ఆయన చెప్పడం, ఆయన వెళ్ళడం. ఈరోజు గతంలో ysr congress party ఆ రోజు కన్నా ఈరోజు ఎంత బలంగా ఉందనేటువంటిది ప్రజలను చూస్తే అర్థమవుతుంది. నేను జరిగినటువంటి సభను చూస్తే అర్థమవుతుంది, సభకు వచ్చేటువంటి జనాన్ని చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా మరలా 2024 ఎన్నికల్లో ysr congress party సునామీ సృష్టించబోతుంది, విజయదుందుభి మోగించబోతుంది. భారీ సంఖ్యలో ఈరోజు పోయినసారి గెలిచినటువంటి కన్నా అభ్యర్థులు ఇంకా మెజారిటీలు పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి. గతంలో వచ్చినటువంటి 151 సీట్ల కన్నా సీట్లు పెరుగుతాయి, మెజారిటీలు పెరుగుతాయి. మరలా ysr congress party తిరుగులేనటువంటి శక్తిగా ఆవిర్భవించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమనేటువంటి సందేశాన్ని నిన్న సిద్ధం సభతో ప్రజలు అందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది అని చెప్పి నేను భావిస్తున్నా, విశ్వసిస్తున్నా. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అండదండలు ఉన్నాయనేటువంటిది నిన్న జరిగినటువంటి సిద్ధం సభతో తేలిపోయిందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నా.
పోర్టు కాడ సోమరి సోమరి.
ఎందుకు ఎవరి గురించి పాపం దెబ్బతిని పని గురించి, వాళ్ళేదో చిల్లర లేదని చెప్పి వాళ్ళ మీదకి పోతా ఉండేవాడి గురించి దేనికి మనం మాట్లాడు?
పోర్టు.
అది ఏమన్నా పనేనా? పోలీసు వాళ్ళు ఎవరు లేని రోజు సెక్యూరిటీ వాళ్ళకి అధికారులను పట్టుకుని కొట్టడం అనేది ఎప్పుడన్నా చూసామా? నీ హయాంలో ఎట్లా పోర్టులు రాలే, నువ్వు ఎప్పుడు పోర్టులు తేలే, వచ్చినటువంటి పోర్టులను తరిమి కొట్టడానికి నువ్వే కదా పోయి వాడిని దాడి చేస్తున్నావు భౌతికంగా. ఎవడు నీ దగ్గరికి ప్రజలు రావడంలే. ఎవడన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అసలు ఎవరు ఉన్నాడు కంటైనర్ బిజినెస్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? వాళ్ళందరినీ తీసుకుపోయేది, వాళ్ళ మీద దాడి చేసేది. ఎన్నికల దగ్గరికి టికెట్ రావడంలే, వాళ్ళు సందా ఇవ్వడంలే. కాబట్టి దాడి చేస్తే, బ్లాక్మెయిల్ చేస్తే ఏమన్నా సందా వదులుతారేమో అనేటువంటి ఇతను అపోహ. ఎవడన్నా సిగ్గున్నాడు సోమిరెడ్డి నేరుగా ఒక ఇంటిని డబ్బా దాకా చచ్చిపోవాలా? ఎవడన్నా సెక్యూరిటీ వాడు లోపలికి రానిలేదు నిన్నంటే నీ పరిస్థితి ఏంది? సర్లేదులే, రికార్డ్ అయినా పర్లేదు, వాస్తవమే కదా. ఒక సెక్యూరిటీ వాడు నిన్ను నిరోధించాడు, సెక్యూరిటీ వాడు నిన్ను లోపలికి రానిలేదంటే దాని అర్థమైంది. ఒక మనిషి ఎంత దిగజారిపోతున్నాడు అంటే ఏదో ఒక విధంగా జనాన్ని వేసుకుని పోలీసు వాళ్ళు ఎవరు లేరు కదా, మనం పోయి దాడి చేస్తామంటే ఓయేమో వాళ్ళు ఏదైనా లోపలికి పిలిచి తృణోపణం సమర్పించకపోతారా, లేకపోతే ఏదైనా కమిట్మెంట్ ఇవ్వకపోతారా అనేటువంటిది నీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన. నీ అన్ని చందాల కోసం చేసేటువంటి దందాలే తప్ప ఏడన్నా ప్రజల కోసం చేసినటువంటిది ఏదన్నా ఉందా? అన్న చేసింటే నాలుగు